ఈరోజు వన్ గ్రామ్ గోల్డ్లో మనసుకి అలా అత్తుకొని పోయేటట్టుగా ఉండే కెంపులు, వైట్ పర్ల్స్, వైట్ స్టోన్తో ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్తో, మరీ హెవీ నెక్లెస్ కాకుండా కుతుక్కి ఉండేటట్టుగా ఎంతో నీట్గా ఉందంటే మనసుకి చూసేదానికి కూడా ఒక డీసెంట్ అనేది వచ్చేస్తుంది కదా. జ్యువెలరీలో నాకు ఇయర్ రింగ్స్ అంటే అంత ఇష్టం. ఎందుకంటే జ్యువెలరీలో పెద్ద ఇయర్ రింగ్స్ వస్తేనే కదా ఫేస్ కనిపించేది. ఇదైతే పాపిడి బిళ్ళ, ఇది కూడా చాలా బాగుంది. స్మాల్ సైజ్ ఇచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఈ రెండు సెట్లు నాకైతే చాలా చాలా నచ్చినాయి. చూసేదానికి కూడా మనసుకు కూడా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే మనకు వచ్చేస్తుంది. వీటిని పెట్టుకున్నప్పుడు మనసుకి ట్రెడిషనల్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇంత స్మాల్ సైజువి ప్రిపేర్ చేయటంలో తప్పు లేదు కదా, ఏమంటారు? శారీ కట్టుకున్న, లెహెంగా వేసుకున్న ప్రతి దానికి ఇదైతే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓన్లీ కుతుక్కే ఉండటం వల్ల ఎంత బాగుందంటే నీట్గా డ్రెస్ చేసుకున్న తర్వాత ఇది వేసుకున్నామంటే లుకింగ్ బాగా ఉండేటట్టున్నాయి. ఈ రింగ్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. చూడండి ఎంత బిగ్ సైజ్ ఇచ్చారు. ఈ స్మాల్ నెక్లెస్కి అంత బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ ఇవ్వటం అంటే చాలా గ్రేటేనండి. ఏమంటారు? ఈ రింగ్స్కి అంత బిగ్ సైజ్ ఇవ్వటం నేనే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు కూడా బిగ్ నెక్లెస్కి వాటికి వస్తాయి ఇంత పెద్ద ఇయర్ రింగ్స్. నాకైతే చాలా చాలా అంటే నచ్చినాయి. చూడండి లుక్ ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా చాలా బాగుంది, నెక్లెస్ కూడా చాలా బాగుంది.